హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను మొన్న ఒక వీడియో ద్వారా చెప్పాను కదండి, ఆసరా పెన్షన్స్ జనవరి నెలవి తొందరగానే రిలీజ్ అవుతాయంట అని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందని చెప్పాను కదండి. ఈరోజు పెన్షన్స్ అన్నీ కూడా అప్డేట్ అయిపోయినాయండి. జనవరి నెల పెన్షన్స్ విడుదలకు సిద్ధమైపోయింది, అప్డేట్ చేసేసారు. కావాలంటే మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. లాస్ట్లో మీకు ప్రూఫ్ కూడా చూపిస్తాను. జనవరి నెల ఈ పెన్షన్స్ అన్నీ కూడా అప్డేట్ చేసేసారు. ఇక విడుదలకు సిద్ధంగా ఉన్నాయండి పెన్షన్స్ అన్నీ కూడా అకౌంట్లో పడడానికి. నేను మొన్ననే చెప్పాను కదండి, ఈ నెల చాలా తొందరగా పెన్షన్స్ అన్నీ రిలీజ్ అవుతాయంట, మనకి ఇన్ఫర్మేషన్ తెలిసిందని చెప్పాను కదా. పదిహేనో తారీఖు లోపల ఈ పెన్షన్స్ అన్నీ కూడా అప్డేట్ అయిపోతాయని కూడా చెప్పానండి. మీకు కావాలంటే లాస్ట్ వీడియో నేను పెట్టినవి చూసుకోవచ్చు, మీరు చెక్ చేసుకోవచ్చు. పెన్షన్స్ అన్నీ అప్డేట్ అయిపోయినాయి, మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. పెన్షన్స్ అన్నీ విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. పెన్షన్స్ అన్నీ రిలీజ్ అవ్వగానే తప్పకుండా మీకు వీడియో ద్వారా తెలియచేస్తానండి. ఎప్పుడు ఏ జిల్లాలకి రిలీజ్ చేస్తారనేది మీకు తప్పకుండా చెప్తాను. తొందరగానే రిలీజ్ అవుతాయని మనకి ఇన్ఫర్మేషన్ తెలిసింది కాబట్టి రిలీజ్ అవగానే తప్పకుండా నేనైతే వీడియో చేసి మీ అందరికీ తెలియజేస్తాను. అంతేకాదండి, పోస్ట్ ఆఫీస్ వాళ్ళకి ఎప్పటి నుంచి ఇస్తారు, మళ్ళీ బ్యాంక్ అకౌంట్ వాళ్ళకి ఎప్పటి నుంచి వేస్తారనేది కూడా ఇన్ఫర్మేషన్ తెలియగానే తప్పకుండా మీకైతే అందరికీ తెలియజేస్తాను. మీరైతే మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఎప్పటికప్పుడు మన లేటెస్ట్ అప్డేట్ రాగానే మీకు తెలియజేస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. Thank you.